డోన్ పట్టణంలోని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా వచ్చి పాత బస్టాండ్లో బాణసంచాలు పేల్చి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో డోన్ నియోజకవర్గం ఎడ్యుకేషనల్ పాలిటెక్నికల్ కాలేజ్ మరియు అగ్రికల్చర్ కాలేజ్ తెచ్చినందుకు ఆనందించాల్సిన విషయమని ఆయన అన్నారు. ఇక అదేవిధంగా ప్యాపిలి మండలంలోని హుసేనాపురం గ్రామంలో వెటర్నరీ కాలేజ్ తెచ్చి నిర్మించినందుకు ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఇక డోన్ నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడిపించేందుకు ఇంకా అభివృద్ధి చెందాలి అంటే మళ్లీ బుగ్గనకు ఓటు వేయాలని నియోజకవర్గ ప్రజలను కోరుతున్నామని, అదేవిధంగా 24లో గెలిపించుకుంటే ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని, మనం ఆయనకు ఎన్నుండి నడిపించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో made corporation chairman Sriramulu, YCP Dhone మండల MPP Regati Rajasekhara Reddy, municipal chairperson Rajesh తదితరులు పాల్గొన్నారు.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
చేసినప్పుడు ఒకటి అగ్రికల్చర్, ఒకటి రైతులకు ఒకటే ఒక అభివృద్ధి మిగిలిపోయింది అనుకునే దశలో రైతుల కోసం పాలిటెక్నిక్ కాలేజీలు, అగ్రికల్చర్ మరియు ఉద్యాన పంటలకు ఇక్కడ రైతుల డోను బేతంచెర్ల మండలాల్లో ఎక్కువ ఉద్యాన పంటలు ఉన్నాయనే ఉద్దేశంతో ఇక్కడే పాలిటెక్నిక్ కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగినది. కానీ ఇక్కడ ఏర్పాటు చేయటకు ఇప్పుడు శాంక్షన్ చేయించినాడు. కానీ దీన్ని ఉద్దేశించి గతంలో మన డోనుకు వైఎస్ డోనుకు 77 చెరువులకు 77 చెరువుల నీరు ఓపెనింగ్ చేయటకు అప్పటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అక్కడ బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు మీటింగ్లో అడిగాడు, అన్న మాకు అంత డెవలప్ జరిగింది, ఇక్కడ మన హార్టికల్చర్ అగ్రికల్చర్ రైతులకు పాలిటెక్నిక్ కావాలనే ఉద్దేశంతో అడిగాడు. కానీ జగనన్న ఆ రోజు మీటింగ్లో ఏం చెప్పలేదు. దీన్ని ఉద్దేశించి ఇప్పుడున్న మన ఇన్ఛార్జి గారు అక్కడ ఆర్థిక శాఖ మంత్రి అయి స్టేట్లో నెంబర్ 2 అంటారు. కానీ బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు అడిగిన దాన్ని అస్సలు స్పందించలేదని చెప్పేసి ఏదేదో ప్రెస్ మీటింగ్లు పెట్టి మాట్లాడినాడు. కానీ అది అక్కడ సభలో చెప్పడం కాదు, చేసి చూపించిన వ్యక్తి మన బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు. ఏది చెప్పినాడో చేస్తాడు, చెప్పకుండా చేస్తాడు. అది ఎవరు అడగాల్సిన పని లేదు. ఆయన ఆలోచన విధానమే అది. ఇక్కడ అందుబాటులో ఉంటాను, ఆశీర్వదించండి అంటాడు. కానీ ఇక్కడ డోన్లు అందుబాటులో ఉండి ఏం చేస్తారు? గతంలో 50 సంవత్సరాల నుంచి లీడర్లు ఉన్నారు, డోన్లు అందుబాటులో ఉన్నామంటారు. కానీ అందుబాటులో ఉండి ఏం చేసినారు? పొద్దున్న లేచి ఒకరి మొగాలు ఒకరు చూసుకోవడం తప్పితే అంతకంటే ఏం చేయలేరు. ఎక్కడ ఉన్నా, డోన్లో ఉన్నా, బేతంచెర్లో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, విజయవాడలో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, ఇక్కడ మన రాజనాథ్ రెడ్డి గారికి గుర్తుకొచ్చేది డోన్ ప్రజలు. ఎందుకంటే 2019 సంవత్సరంలో ఒక ఓటేసి గెలిపించినారు. వాళ్ళ రుణం ఏ విధంగా తీర్చుకోవాలని ఒకే ఒక లక్ష్యంతో డోన్ నియోజకవర్గాన్ని ఇంత అభివృద్ధి చేయటకు శాయశక్తులా కృషి చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే ఈ రోజు రైతుల కోసం
అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన బుగ్గన గారు ముందడుగు వేస్తూ విద్య కోసం చెప్పి దాదాపు 8 ఇన్స్టిట్యూషన్స్ మన డోన్లో స్థాపించినాడు. అందులో ముఖ్యంగా గతంలో ఎందరో పాలకులు ఉన్నప్పటికీ ఒక్క పాలిటెక్నిక్ కళాశాల కూడా మన ప్రాంతానికి రాలేదు. కానీ జనరల్ పాలిటెక్నిక్ కాలేజ్ బేతంచెర్లో ఒకటి, వెటర్నరీ పాలిటెక్నిక్ కాలేజ్ హుసేనపురంలో ఒకటి, ఈరోజు నిన్న జరిగిన క్యాబినెట్లో అగ్రికల్చర్ సంబంధించి అంటే వ్యవసాయానికి సంబంధించి agriculture polytechnic college, horticulture polytechnic కాలేజీని 4 పాలిటెక్నిక్ కళాశాల వల్ల ఇందులో వేలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కలిగే ఉద్దేశంతో స్థాపించినాడు. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయం, అదేవిధంగా బీసీ రెసిడెన్షియల్, ఎస్సీ రెసిడెన్షియల్, తర్వాత ఐటీఐలో విద్య కోసమే దాదాపు 200 కోట్ల పైచీలు ఖర్చు పెట్టిన ఒక ముఖ్య మన ప్రదాత, విద్యా ప్రదాత ఈ బుగ్గన గారు అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా నీరుకు సంబంధించి 300 కోట్లతో గోరుకల్లు.
డోన్ చరిత్రలో పరిపాలించినటువంటి ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ రాజకీయ పార్టీ కానీ విద్యా వ్యవస్థలో ఇంత పెద్ద ఎత్తున కళాశాలలు తీసుకొచ్చిన దాఖలాలు ఎవ్వరికీ లేవు. ఆ ఘనత ఒక బుగ్గన రాజనాథ్ రెడ్డి గారికి చెందుతుంది. మీరు ప్రత్యేకంగా గమనిస్తే మొన్ననే ఒక 15 రోజుల కిందట మనకు BC welfare hostel 100 bed hospital పక్కనే ఓపెన్ చేశారు. గవర్నమెంట్ ఐటీఐలో ఒక కళాశాల కేవీ స్కూల్ తీసుకొచ్చినారు. సోషల్ వెల్ఫేర్ బేతంచెర్లలో ఏర్పాటు చేశారు. ఇప్పుడు 2 పాలిటెక్నిక్ కళాశాలలు తీసుకొచ్చినారు. పాపిలో ఒక పాలిటెక్నిక్ కళాశాల తీసుకొచ్చినారు. వీటన్నిటి రిజల్ట్స్ ఎప్పుడు తెలుస్తాయంటే మనకు దాదాపు ఒక 5,000 మంది స్టూడెంట్స్ ప్రతి సంవత్సరం సారు స్థాపించినటువంటి ఈ విద్యా వ్యవస్థలో చదువుకొని ఒక 10 ఏళ్ల తర్వాత వాళ్ళు ఉద్యోగాలు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో సాధించిన తర్వాత దీని ఫలాలు ఆ రోజు డోన్ ప్రజలు ఉన్న ప్రజలకు అర్థమవుతాయి. రాబో రోజుల్లో తీర్చిదిద్దిన ఘనత బుగ్గన రాజనాథ్ రెడ్డి గారికి చెందుతుంది. మీరు 2014లో, 2019లో ఒక 2 నెలల కాలంలో జరగబోయే ఎన్నికల్లో మీరు మరొకసారి ఆశీర్వదిస్తే ఈ ప్రాంత మహిళలకు, ఈ ప్రాంత యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ఆయన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని, ఆ దిశగా మీరందరూ ఆశీర్వదిస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఈ